ఈ రోజైతే మా నానమ్మ స్వచ్ఛమైన చిక్కటి పాలతో పాలకోవా చేస్తాని సిద్ధమైంది. పాలకోవా అంటే మస్తు మందికి ఇష్టం ఉంటది, నాకు కూడా ఫుల్ ఇష్టం. ఎప్పుడు స్వీట్ హౌస్ లో కొనుక్కొని తినడమే తప్ప ఇంట్లో చేసుకొని తిన్నది లేదు. నానమ్మ చాలా సింపుల్ గా పాలకోవా చేస్తుంది. వీడియో చివరి దాకా చూడుండ్రి. ఇనుప కడాయిలో లేదా స్టీల్ కడాయిలో చిక్కటి పాలు పోసి పాలు అడుగంటకుండా ఓపికతోని కలుపుతూనే ఉండాలి. ముచ్చటేందంటే ఈ మధ్యలో పాలకోవా పన్నీర్లు ఎందుకు వేసుకొని తింటున్నామంటే మా రెండు బర్రెలు ఒకటే నెలల ఈనినై. మా ఊర్లో కూడా మస్తు మంది బర్రెలు ఈనినై. పాలేమో అమ్ముడు పోతలేవు. బయట జనాలు కూడా చాలా మంది ప్యాకెట్ పాలకు అలవాటైండ్రు. స్వచ్ఛమైన బర్రె పాలు ఇంటికి పోయి పోతే కూడా అద్దంటుండ్రు. ఏం చేద్దాం, పాలమ్ముడు పోతలేవని బర్రెలను అమ్ముకుంటామా? గిట్లనే మనసుకు నచ్చినవి ఏదొకటి వేసుకొని తినాలే. ముచ్చట సల్లగుండగాని పాలు మంచిగా చిక్కబడి దగ్గరికి వచ్చినాక లీటర్ పాలకి 100 గ్రాముల చొప్పున బెల్లం లేదా చక్కెర పోసుకొని మంచిగా కలుపుకోవాలి. చిటికెడు యాలకుల పొడి వేసుకుంటే మంచి సువాసన వస్తది. ఇష్టం ఉంటే చెంచెడు నెయ్యి కూడా కలుపుకోవచ్చు. ఇక పాలకోవా తయారైనట్టే. మీరు కూడా ట్రై అయ్యుర్రి. ఎవరైనా మస్తు బక్కగున్నా నా దోస్తులందరూ బక్కోడా బక్కదానని ఏడిపిస్తున్నారని మీరు బాధపడేటోళ్ళు కొంచెం ఓపిక చేసుకొని పాలకోవా చేసి అప్పుడప్పుడు తినుండ్రి, జరంత లావైతారు. బక్కగున్న మీ దోస్తులకి పాలకోవా తినమని వీడియోని షేర్ అయ్యుర్రి, అట్లనే వాళ్ళని ట్యాగ్ అయ్యుర్రి. ఉంటా మరి. Thank you for watching.